సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఎయిటీన్ మంత్స్ తర్వాత ఇది క్లీన్ చిట్ అనేది జరిగింది.
హ్మ్.
ఈ మధ్యలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు.
ఒక న్యూస్ వేసేసారు, తర్వాత పాజిటివ్ వచ్చేసిందని కూడా వేసేసారు.
హ్మ్.
తర్వాత నేను కాదు కాదని మొత్తుకుంటున్నా ప్రతి విషయాన్ని అవును అవును అవునని చూపించడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్.
ఇదే నైల్ పాలిష్ పెట్టుకుని నేను బిర్యానీ చేస్తే దాన్ని కూడా బూతు చేసేసి ఎప్పుడుదో పాత వీడియో ఇప్పుడు నేను ఇంట్లోనే ఉన్నానని నటిస్తూ పెట్టిందా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో ఒక అమ్మాయి వైట్ డ్రెస్ వేసుకుంది, ఆ అమ్మాయిని చూపించేస్తున్నారు బయటకు వచ్చిన దాంట్లో హేమ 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 అని చెప్పేసి.
హ్మ్. హేమ, హేమ. అవును. అవునవును.
ఆ అమ్మాయిని నేను కాదు అంటే అడ్డంగా దొరికిపోయి బొక్కాయిస్తున్న హేమనేస్తారు.
హ్మ్.
అవును.
ఓన్లీ మీరు ఆ రేవ్ పార్టీలో ఉన్నారనే పాయింటే గుర్తుంది గానీ, ఇప్పుడు ఈ రోజు ఇది జరిగిందని తెలీదు.
అవును.
హ్మ్.
నెగెటివ్ న్యూస్ని ఎట్లా అయితే వేశారో పాజిటివ్ని కూడా అట్లాగే జనాల్లోకి తీసుకువెళ్తే వాళ్ళకి ఒక రెస్పెక్ట్ మిగులుతుంది.
హ్మ్. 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 హ్మ్.
Any channel
హ్మ్.
అడుక్కునే వాళ్ళు రోడ్ల మీద అడుక్కునే వాళ్ళు పది పది వేలు ఇచ్చి తీసుకుని వచ్చి కూర్చోపెట్టి హేమక్క గురించి మాట్లాడని చెప్పి మాట్లాడిచ్చారంట.
హ్మ్. అంటే వాళ్ళే కెమెరా ముందు మాట్లాడేసి
నేను ఆ ఛానల్ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను, వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళ అమ్మా నాన్న ఏంటి, వాడి పుట్టుకేంటి, సిగ్గుండక్కర్లా టీవీ వాడికి.
హ్మ్.
భయమేస్తుంది. అందుకే ఈషాని నేను మీడియాకి కనపడకుండా దాచుకుంటున్నాను. ఒక రేపిస్ట్ కనపడకుండా దాచుకున్నామంటారు కదా, అలాగా మీడియాకి కనపడకుండా నా బిడ్డని దగ్గర దాచుకుంటున్నాను.
ఆ! పద్దెనిమిది నెలలు గూడా మీడియా ముందుకు రాకపోవడం, ఓన్లీ కోర్టు అది ఇంకా తీర్పు ఏమి రాలేదు గాబట్టి, ఇవ్వకూడదు కాబట్టి మీరు ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. మీడియా ముందుకు రాలేదు.
వన్స్ కోర్టుకి కేసు వచ్చేసిన తర్వాత ప్రాబ్లం లేదు, మాట్లాడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను రామా అంటాను, నువ్వు దాన్ని నన్ను నీ అమ్మ అన్న అన్నావు అనుకో, అది మళ్ళీ ఇష్యూనే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు అన్నట్టు త్రీ ఫోర్ డేస్ అయింది కదా కేసు అయిపోయి మనకి చేతికి పేపర్స్ వచ్చి, ఇప్పుడు వరకు ఒక్కళ్ళు కాల్ చేయలేదు తెలుసా.
హ్మ్. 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 రేవ్ పార్టీ డ్రగ్స్ కేస్ అనే పాయింట్ మీ మీదకొచ్చిన తర్వాత లైక్ చాలామంది మీతో మాట్లాడడానికి గాని, <smacks lips> అంటే మీ సర్కిల్‌లో ఉండేవాళ్ళు కొంచెం దూరం అయ్యారని గాని, మీ వర్క్స్‌కి కూడా చాలా ఇబ్బందులయ్యాయని.
ఆ టైంలో పాప జాబులకి ఎవరెవరికైతే అప్లై అప్లై చేసి ఉంటుందో వాళ్ళందరూ చాలామంది అసలు ఇచ్చిన డేట్ కూడా పోస్ట్పోన్ చేశారు.
అవును. అవును. పోస్ట్‌పోన్ చేసారు.
అయ్యో నేను వెళ్ళాను అనుకో వీళ్ళ బర్త్డేకి, అమ్మో హేమ వచ్చింది పోలీసులు వస్తారేమో అలా అన్నవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
నా ఫ్రెండ్స్, నా క్లోజ్ ఫ్రెండ్స్ బర్త్డే పార్టీలకి వెళ్తే వెళ్ళిపోండి తొందరగా, హేమ ఉంది కదా పోలీసులు వస్తారు.
హ్మ్. ఇదే టైంలో యాభై లక్షలు ఎంట్రీ టికెట్ అని చెప్పారు. నా మైండ్ పోయింది.
ఇంకా వాళ్ళ ఇష్టం.
యాభై లక్షలు.
యాభై లక్షలు టికెట్ పెట్టుకుని అక్కడ ఉన్న మొక్కలన్నీ చూసావు కదా, పొట్టి పొట్టి అమ్మాయిలు, వాళ్ళు యాభై లక్షలు ఇచ్చి పెట్టుబడి పెట్టే మొక్కలా ఉన్నాయా?
కొన్ని కొన్ని
నా అకౌంట్స్, మా అమ్మాయి అకౌంట్స్, మా ఆయన అకౌంట్స్, మా అమ్మగారిది, మా తమ్ముడిది, నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్ అకౌంట్స్ మొత్తం ఇట్లా ఇట్లా దులిపారు.
అదే మీ అమ్మగారి గురించి కూడా నిన్న మొన్న వీడియో అప్‌లోడ్ చేసిన దాంట్లో ఫుల్ ఎమోషనల్ అయ్యారు.
హ్మ్. చాలా అసలు ఆహ్, అమ్మ ఏమైపోయిందంటే బ్లాంక్ అయిపోయింది. బ్లాంక్ అయిపోయి ఎవరో వచ్చేసారు, నన్ను తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ట్రీట్మెంట్లు జరుగుతూనే ఉన్నాయి. సడెన్‌గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఒక స్టేజ్‌లో నేను డిప్రెషన్‌కెళ్ళిపోయి నేనే చచ్చిపోదాం అనుకునే ఒక స్టేజ్‌లో మా అమ్మ నన్ను బతికిచ్చింది.
హేమ గారు అనంగానే చాలా పెద్ద సర్కిలు, పెద్ద పెద్ద పొలిటికల్ గాని, లేకపోతే అంత మంచి పెద్ద బ్యాక్‌గ్రౌండ్ ఉంది కదా!
యాహ్!
ఒక ఫోన్ కొడితే ఐదు నిమిషాల్లో జరిగిపోయే పని అని ఉన్నారు.
కరెక్ట్. అవును.
కానీ ఎందుకు ఇంత పద్దెనిమిది నెలలు డ్రాగ్ అంటే ఇన్ని నెలలు నడవడానికి?
కాదు. నేను తప్పు చేసుండుంటే డెఫినిట్‌గా అడిగేదాన్ని.
హ్మ్. హ్మ్.
నేను చేయనప్పుడు నేనెందుకు భయపడాలి? నేనెందుకు రికమెండేషన్ తీసుకోవాలి? నేనేమైనా దేశద్రోహం చేసేసానా? నన్ను అర్ధరాత్రి పట్టుకెళ్ళి జడ్జి ముందు నుంచోబెట్టి సినిమా రేంజ్‌లో నన్ను తీసుకెళ్ళి జైల్‌లో వేయడానికి?
హాయ్! హలో! నమస్తే. నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ యాక్టర్ హేమ గారు. పద్దెనిమిది నెలల క్రితం ఆహ్, రేవ్ పార్టీ అని చెప్పి, రేవ్ పార్టీలో దొరికిపోయిన హేమ అని చెప్పి, డ్రగ్స్ తీస్తూ తీసుకుంటూ దొరికిపోయిన హేమ అని చెప్పి చాలా బ్రేకింగ్ న్యూస్‌లు వేశారు. కానీ పద్దెనిమిది నెలల తర్వాత కోర్టే తీర్పిచ్చిందనమాట. ఏం తప్పు లేదు, నిర్దోషి అని చెప్పి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు ఈ పద్దెనిమిది నెలల గ్యాప్‌లో తన పోరాటం ఎలాంటి పోరాటం చేశారు? అసలు ఆ మచ్చ అసలు అక్కడ ఏం జరిగింది? అసలు రేవ్ పార్టీ అంటే ఏంటి? ఇలాంటి విషయాలన్నీ ఆహ్, తనతో మాట్లాడి అసలు ఏం జరిగిందని మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి హేమ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను నాన్న.
ఇప్పుడు హ్యాపీయా?
చాలా హ్యాపీ. అప్పుడు కూడా హ్యాపీ. ఇప్పుడు ఇంకా హ్యాపీ.
హ్మ్. పద్దెనిమిది నెలలు అయింది.
యెస్.
ఫైనల్‌గా ఇప్పుడు కోర్టు నుంచి తీర్పు వచ్చింది.
హ్మ్.
ఏమని ఇచ్చింది కోర్టు మీకు తీర్పు?
ఇప్పుడు నా మీద ఏవైతే కేసులు పడ్డాయో ఆహ్, అవన్నీ కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
అంటే నేను డ్రగ్స్ తీసుకున్నానన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రూవ్ అవ్వలేదు. అ అది కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, తర్వాత మీడియాలో వీడియో పెట్టాము. మీడియా ఏదో అయింది అని అన్నారు.
హ్మ్.
దాన్ని కొట్టేశారు. క్లియర్ క్లీన్ చిట్ ఇచ్చారు.
క్లీన్ చిట్ ఇచ్చేసారు.
క్లీన్ చిట్ ఇచ్చేసారు అన్నిట్లికి.
ఇదొచ్చిన తర్వాత ఎయిటీన్ మంత్స్ తర్వాత ఇది క్లీన్ చిట్ అనేది జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. ఆ ను- అది విన్న వెంటనే మీకు ఏమనిపించింది? మీ ఫీల్ ఏంటి? ఎవరు గుర్తొచ్చారు?
నాకా ఎవరు గుర్తు రాలేదు కానీ, మీడియా వాళ్ళు ఫోన్‌లు చేస్తూ ఉన్నారు. నా ఫోటోస్ ఏస్తూ ఫోన్‌లు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఏ ఒక మూడు వందలు, నాలుగు వందల కాల్స్ అటెండ్ చేసేసాను ఆల్రెడీ అప్పటికే.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, నాకు ఒకటే షాకింగ్ ఏంటంటే, నేను ఎక్కడ ఏ పార్టీకెళ్ళినా ఆల్ ఓవర్ వరల్డ్‌లో ఎక్కడ పార్టీకెళ్ళినా ట్వెల్వ్, ట్వెల్వ్ థర్టీకి నేను నా రూమ్ ఔట్ ఎక్కడికైనా వేరే ఎళ్తే రూమ్‌కెళ్ళిపోతాను.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఇప్పుడు మన హైదరాబాద్‌లో ఏదైనా పార్టీస్ జరిగితే గనక నేను ఇంటికొచ్చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఆఫ్టర్ పార్టీలకెళ్ళడం, లేకపోతే టూ, త్రీ వరకు పార్టీస్ చేయడం నాకు అలవాటు లేదు.
హ్మ్. హ్మ్.
సో, అదే విధంగా ఆ రోజు కూడా అదే జరిగింది.
ఓకే.
సో, నేను పార్టీకెళ్ళాను. ఎయిటీన్త్ ఎళ్ళాను. నైన్టీన్త్ పార్టీ చేశాను. పార్టీ నుంచి నేను వచ్చేసాను.
ఓకే.
అదయిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత న్యూస్‌ల మీద న్యూస్‌లు వస్తున్నాయి. ఫోన్‌లు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సరే చేస్తున్నారు కదా అని చెప్పి నేను అక్కడ లేనండి. నేను హైదరాబాద్‌లోనే ఉన్నాను.
హ్మ్.
నేను ఒక ఫార్మ్ హౌస్‌లో చిల్ అవుతున్నానని ఒక వీడియో పోస్ట్ చేశా.
పోస్ట్ చేశారు. అవును.
నేను ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఒక చిన్న పొరపాటు ఏం చేశానంటే, నేను ఆ పార్టీకెళ్ళాను. కానీ వచ్చేసాను అని నేను చెప్పుండాల్సింది.
హ్మ్. చెప్పుండాల్సింది.
అట్లా కాకుండా నేను వచ్చేసాను అంటే నాకు సంబంధం లేదు.
<clears throat>
వెళ్ళాను, వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీకి నాకు ఇంక సంబంధం లేదు కదా! నా నాది నా టెన్షన్ ఎలా ఉంటది?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది డ్రగ్సు, రేవ్ పార్టీ ఇవన్నీ అనేసరికి నాకు ఒక భయం ఉంటది కదా!
ఈ డ్రగ్స్ రేపటి అవునవును. అవును.
సో, దాంతో నేనేంటంటే నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పేసి నేను ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
దాన్ని వీళ్ళు చిలవర పరవలు చేసేసి ఏదో చేసేసారు. దెబ్బకి భయమేసి మళ్ళీ మా ఇంట్లో, మా ఇంట్లో బిర్యానీ చేస్తూ కిచెన్‌లో ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ లైవ్‌లో అబద్ధం చెప్పడానికి లేదు.
కిచెన్‌లో. హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి చెప్పాను.
హ్మ్.
అది అబద్ధమని ఏసేస్తున్నారు.
హ్మ్.
సరే అట్‌లీస్ట్ మా ఇంట్లోంచి నేనేస్తే అట్‌లీస్ట్ ఇది హైదరాబాద్‌లోనే ఉందిరా బాబు అని అనుకుంటారు కదా!
అవునవును.
అందుకని నేను ఇమ్మీడియేట్‌గా మా ఇంట్లోంచి ఇదే నైల్ పాలిష్ పెట్టుకొని నేను బిర్యానీ చేస్తే దాన్ని కూడా బూతు చేసేసి ఎప్పుడుదో పాత వీడియో ఇప్పుడు నేను ఇంట్లోనే ఉన్నానని నటిస్తూ పెట్టిందంటాడు.
హ్మ్. హ్మ్. అసలు మీకు ఈ వీడియో సలహా ఎవరిచ్చారండి?
సలహా ఎవ్వరు ఇవ్వలేదు.
హ్మ్.
అందరూ ఫోన్‌లు చేస్తున్నారు.
హ్మ్.
నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. నాకు సంబంధం లేదు, సంబంధం లేదని చెప్తూ వచ్చాను.
అవును. అవును.
ఎవ్వరు వినట్లేదు.
అవును.
సరే ఒక వీడియో పోస్ట్ చేస్తే ఒక గొడవ వదిలిపోతుంది కదా! అనే మైండ్‌సెట్‌తోనే చేశాను నేను.
కానీ అంటే ఆ రేవ్ పార్టీలో మీరు వెళ్ళింది సాటర్‌డే అని విన్నాను.
హ్మ్.
అంటే సండే పార్టీకి మీరు అటెండ్ అవ్వలేదని విన్నాను. అది ఎంతవరకు వాస్తవం?
లేదు లేదు. సండే పార్టీ కూడా నేను అటెండ్ అయ్యాను యాక్చువల్‌గా.
అటెండ్ అయ్యారు.
అటెండ్ అయ్యాను.
ఓకే. ఓకే.
పన్ సండే పార్టీకి అటెండ్ అయ్యాను.
హ్మ్.
కానీ నేను ఆ బర్త్‌డే పార్టీలో కేక్ అది కట్ చేసేసిన తర్వాత నేను బయటకొచ్చేసాను.
మీరు బయటకొచ్చారు. కానీ ఆ పోలీసులు తీసుకెళ్తున్న విజువల్స్‌లో మీరు లేరు.
నేను బయటకొచ్చేసాను. అదే చెప్పాను. నేనేం డ్రెస్ ఏసుకున్నాను చెప్పు నీకు గుర్తుందా అసలు?
హ్మ్. ఆ! నాకసలు ఆహ్, ఆ డ్రెస్ గుర్తులేదండి. ఎన్ని మంత్స్ అది.
ఆ! కదా!
హ్మ్. హ్మ్.
నాకు ఓ ఫోటో ఉంటే గనక లేకపోతే డ్రెస్ ఫోటో కూడా నీకు పెడతాను. అది కావాలంటే దీంట్లో యాడ్ చేసి వెయ్యి.
హ్మ్. ఓకే.
నేను బ్లాక్ డ్రెస్ ఏసుకున్నాను. White white ఫ్లవ ఆహ్, సారీ పింక్ పింక్ ఫ్లవర్స్ ఉంటాయి. పింక్, ఆరెంజ్ ఫ్లవర్స్.
హ్మ్. హ్మ్.
నేను అసలు ఇవాళ ఆ డ్రెస్ ఏసుకొద్దాం అనుకున్నా.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా?
ఆ! ఆ!
పైన ఓన్లీ వైట్ షర్ట్ ఏసుకున్నా. That is sleeveless.
హ్మ్. Okay. Okay.
నా పర్సనల్‌ది నేను చూపించాలనుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
సో, జస్ట్ నేను షర్ట్ ఏసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆహ్, షర్ట్ ఏసుకొని మొత్తం black and black.
హ్మ్. హ్మ్. Full.
Full black and black.
హ్మ్.
ఎవరో ఒక అమ్మాయి వైట్ డ్రెస్ ఏసుకుంది.
హ్మ్.
ఆ అమ్మాయిని చూపించేస్తున్నారు బయటకొచ్చిన దాంట్లో హేమ, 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 హేమ అని చెప్పేసి.
హేమ హేమ. అవును. అవును.
కడకి నా ఫ్రెండ్స్ ఫోను చేసి "ఒసేయ్ అది వైట్ నైల్ పాలిష్ ఏసుకుందే, నువ్వు బ్లాక్ నైల్ పాలిష్ ఏసుకున్నావు" అని ఫ్రెండ్స్ అందరూ గో ఫోన్‌లు చేసి చెప్తున్నారు.
హ్మ్.
ఆ మాత్రం సెన్స్ లేదా వాళ్ళకి? ఎలా ఏస్తున్నారు న్యూస్‌లో అది ఇదని నా చుట్టుపక్కలోళ్ళు, నా ఫ్లాట్‌లో వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్. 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 హ్మ్.
అందరూ పాపం వాళ్ళొచ్చి ఇంటికొచ్చి నాతో గోల పెట్టారు.
హ్మ్. హ్మ్.
పెడితే మళ్ళీ నేను అనౌన్స్ చేశాను. ఏవండీ ఆ పిల్ల వైట్ నైల్ పాలిష్ ఏసుకుంది. ఆ అమ్మాయి వైట్ డ్రెస్ ఏసుకుంది. నేను బ్లాక్ డ్రెస్ ఏసుకున్నాను.
హ్మ్.
ఆ అమ్మాయిని నేను కాదు అంటే అడ్డంగా దొరికిపోయి బొకాయిస్తున్న హేమనేసేసారు.
హ్మ్. అవును. అవును.
ఇక్కడ నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావా?
హ్మ్.
ఒక న్యూసు చేసి ఏసేసారు.
అవును. వచ్చిందని ఏసేసారు.
ఏసేసారు.
హ్మ్.
తర్వాత పాజిటివ్ వచ్చేసిందని కూడా ఏసేసారు.
హ్మ్.
ఓకేనా?
వచ్చిందని.
అవును.
ఈ ఆ! ఇవన్నీ వచ్చేసినియి.
హ్మ్.
తర్వాత నేను కాదు, కాదని మొత్తుకుంటున్నా ప్రతి విషయాన్ని అవును, అవును, అవునని చూపించడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అని నీకు అనిపించలా?
అనిపించింది.
నాకు బ్లడ్ టెస్ట్ బ్లడ్ టెస్ట్‌లు నావి లేవు.
అనిపించింది. అవును.
వాళ్ళ దగ్గర నా శాంపిల్స్ లేవు.
అవును.
ఇప్పుడే తీస్తున్నారు.
అవును.
నన్ను నేనెళ్ళాను.
అది తీసుకెళ్తున్నప్పుడు చెప్పారు గూడా అప్పుడు.
నేను చెప్పాను గదా!
చెప్పారు. చెప్పారు. పోను
నే నేను వెళ్ నేనొక్కదాన్ని వెళ్ళాను నాన్న బెంగుళూరు.
అవును.
నిజంగా నేను తప్పు చేసుంటే ఒక పది మంది రికమెండేషన్‌లో లేకపోతే ఇంకొకటో లేదా లాయర్‌నో ఏదో ఒకటి తీసుకొని నేను వెళ్ళేదాన్ని కదా!
హ్మ్. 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 హ్మ్.
నేను ఒక్కదాన్ని వెళ్ళాను నాన్న బెంగుళూరు.
అవును. హ్మ్. హ్మ్.
ఆహ్, సి ఆహ్, సీసీబీ వాళ్ళ దానికి.
హ్మ్.
వెళ్తే వాళ్ళందరూ ఓ పది మందొచ్చారు. ఎంక్వైరీ చేశారు.
హ్మ్.
అడిగారు మీరు డ్రగ్స్ తీసుకున్నారా? లేదు తీసుకోలేదు. మీరు ఎన్ని గంటలకున్నారు? ఎన్ని గంటలకెళ్ళిపోయారు? ఇవన్నీ అడిగారు. నేను ఇన్ని గంటలకొచ్చాను. ఇన్ని గంటలకెళ్ళిపోయాను.
హ్మ్.
నేను ఇది అని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పాను.
ఓకే.
ఆ తర్వాత మీరు తీసుకోకపోవచ్చు. కానీ ఎవరైనా కలిపి మీకు ఇచ్చుండొచ్చు కదా!
ఆ!
అని మళ్ళీ ఇలాంటి క్వెషన్‌లు కూడా అడిగారు.
ఓకే.
ఒక్క క్షణం డంగుమనింది నాకు.
ఆ!
అంత పెద్ద పార్టీ కదా!
అవునవును. ఎవరు ఏదైనా చేయొచ్చు.
ఏమో తెలీదు గదా!
ఒక్కొక్కరు ఒక్కొక్క గ్లాస్ తీసుకొని వచ్చేస్తూ ఉంటారు.
ఆహ్, తెలీదు కదా!
హ్మ్.
ఓయమ్మా! అనుకుని ఆ క్షణం అట్లా <tsk> ఆ క్షణం ఒక ఆగి వెంటనే చెప్పాను.
ఆలోచించండి.
లేదండి అక్కడున్న వాళ్ళందరూ నా బ్రదర్స్. నేనంటే చాలా ఇష్టం. చాలా రెస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
నేను అందుకే అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చాను.
హ్మ్.
వాళ్ళెవ్వరు అలా చేయరు.
హ్మ్.
నేను తీసుకోలేదు. నేను తాగలేదు. నేను తీసుకున్నది ఇదిగోండి రెడ్ బుల్.
హ్మ్.
అది నా చేత్తో నేనే ఓపెన్ చేసుకొని తాగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఎ ఎగర్ మైజర్ ఉంది.
హ్మ్.
సో, అది కూడా సగం బాటిల్ ఉండింది.
హ్మ్. హ్మ్.
కానీ నేను దాన్ని టచ్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను చేసిన పని అని చెప్పేసి చెప్పాను.
హ్మ్. చెప్పండి.
నా టేబుల్ మీద ఏమైతే ఉన్నాయో అన్నీ అడిగారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ చెప్పాను. ఎన్ని గంటలకు లోపలొచ్చాను, ఎన్ని గంటలకు బయటికెళ్ళాను, అన్నీ ఎంక్వైరీ చేశారు.
హ్మ్.
అన్నీ నేను క్లా క్లియర్ కట్‌గా నేను చెప్పా.
ఓకే. కానీ హ్మ్.
ఓకే. ఆహ్, ఇందాక మీరు అడిగిన దానికి ఆ!
అదే మీడియా.
బిర్యానీ. వాళ్ళు చెప్తే అప్పుడు నేను ఆహ్, హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు నేను చెప్పాను. ఏవండీ ఇప్పుడు తీస్తున్నారు నా టెస్ట్‌లు.
హ్మ్.
మీరు ఆలోచించండి. అప్పుడు గనక నా టెస్ట్‌లు ఉండుంటే ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైమ్ నన్ను ఎందుకు తీశారు టెస్ట్‌లు?
హ్మ్. అదే.
ఏం అవసరం?
అవును.
కదా!
అవునవును.
ఎవ్వరు అడగలా.
హ్మ్. హ్మ్.
అవును కదా! హేమ చెప్పింది ఒక్క నిమిషం నేను చెప్పింది నిజమని నమ్మున్నా మన మీడియా వాళ్ళు గాని, సోషల్ మీడియా వాళ్ళు గాని, నేను ఈరోజు అరెస్ట్ అయ్యేదాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
అయితే నేను చెప్పిన దాన్ని కూడా ఓవర్ యాక్టింగ్ చేస్తున్న హేమ నేను కొంచెం స్ట్రాంగ్‌గా చెప్పాను. ఒరేయ్! ఫేక్ న్యూస్‌లు ఎయ్యకండిరా. నా టెస్ట్‌లు వీళ్ళ దగ్గర లేవు. నా శాంపిల్ లేవు.
హ్మ్.
ఇవి ఇప్పుడే తీస్తున్నారు.
హ్మ్.
ఇదిగో ఇప్పుడే ఇచ్చొస్తున్నాను అని చెప్పాను.
అంటే హ్మ్. <clears throat>
దాన్ని వీళ్ళందరూని ఓవర్ యాక్టింగ్ చేస్తున్న హేమ, బుకాయిస్తున్న హేమ, అరుస్తున్న హేమ అనేసరికి జనాలందరూ ఓహ్!
హ్మ్.
ఇది అరుస్తుంది, ఇది దెబ్బలాడుతుంది దాని మీదకెళ్ళిపోయారే తప్ప ఈ చెప్ చెప్తుంది దొరికిపోయి ఈళ్ళేసిన న్యూస్‌లకి దొరికిపోయి ఎందుకంటే నేను బయటకొచ్చిన వీడియో కూడా ఏసేసారు కదా!
ఫ్రస్ట్రేషన్‌లో చెప్తుందనుకున్నారు.
ఏది ఆ తెల్ల డ్రెస్ ఏసుకున్న అమ్మాయిని చూపించేసి ఇదిగో బయటకొచ్చింది, ఇదిగో బయటకొచ్చింది, ఇదిగో పులి, ఇదిగో పులి, ఇదిగో పులి అంటే అదిగో తోక అంటాం గదా!
అవునవును. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ రేంజ్‌లో వీళ్ళు చేసేసారు జనాల్ని గూడాని.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది ఏది కూడా ఎందుకంటే విన్నారనుకో అప్పుడు వాళ్ళేసిన న్యూస్ ఫేక్ న్యూస్ అవుద్ది.
హ్మ్.
ఆల్రెడీ చెప్తున్నాను కదా! Fake news, fake news, fake news అంటున్నాను గదా నేను.
అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి దాన్ని కళ్ళకి గంతలు కట్టినట్టు చేసేసారు జనాలకి.
ఆ! అంటే చాలా విషయాలు ఇదొక్క విషయమనే కాదు. చాలామంది యాక్టర్ల మీద ఏదైనా నెగెటివ్ వచ్చినప్పుడు చాలా పె న్యూస్ అనేది పెద్ద స్ప్రెడ్ అయితుంటది.
అవును.
కానీ ఇ ఇది ఇదంతా అంటే ఇదంతా లేదు అలాంటిదేం లేదు అని మ క్లియర్ అయిపోయిన తర్వాత దాని గురించి ఏయడం మానేశారు. <smacks lips> అంటే ఎగ్జాంపుల్ మీదే ఒక three days, three days, four days అవుతుంది మీదొచ్చి.
మానేశారు. అవును. అవును. అవును.
కానీ ఇప్పటికి ఎవరికీ తెలీదు.
తెలీదు. అవును.
ఓన్లీ మీరు ఆ రేవ్ పార్టీలో ఉన్నారనే పాయింటే గుర్తుంది గానీ, ఇప్పుడు ఈరోజు ఇది జరిగిందని తెలీదు.
అవును.
మరి దానికి మీరు ఫీల్ అవ్వట్లేదా? దాని మీద మళ్ళీ అవతల వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకోవట్లేదా?
లేదు. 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 నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాను నేను.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ నేను మంచితనంగా కి అపాయింట్‌మెంట్ కావాలి అన్నాను. వాళ్ళెవరో అంట.
హ్మ్.
ఆ పర్సన్‌తో మాట్లాడాను.
హ్మ్.
ఆహ్, నాకిలా అపాయింట్‌మెంట్ కావాలి అంటే, నిన్న ఆయన ఆఫీస్‌కి రాలేదు. సో, సండే ఆహ్, ఏదో రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళొస్తారు మేడం. వస్తే గనక మేము మీకు చెప్తాము అని అన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంతవరకు నాకేం చెప్పలేదు.
హ్మ్.
So, okay.
హ్మ్.
తర్వాత నంబర్ ఒకటి ట్రై చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది ట్రై చే అది దొరికితే ఆయనతో మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
ఆయన అపాయింట్‌మెంట్ తీసుకుంటాను.
హ్మ్.
ఇప్పుడు మీన్ వెల్ ఈ ఈ రెండు, మూడు రోజులే నా దగ్గర టైం ఉంది. ఈ ఇవాళ, రేపు.
హ్మ్. హ్మ్.
ఎల్లుండి మళ్ళీ నేను మా అమ్మ దగ్గరికెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఆహ్, టెన్ లెవెన్త్ డే ఈ మధ్యనే కదా కాలం చే అయితే లెవెన్త్ డే ఉంది.
ఆ! మొన్న మొన్నే జరిపారు కదా! అవును. అవును. అవునవును. హ్మ్.
అది దాని నుంచి వచ్చిన తర్వాత అందరూ మంచిగా రియాక్ట్ అయ్యి నెగెటివ్ న్యూస్‌ని ఎట్లా అయితే వేశారో, పాజిటివ్‌ని కూడా అట్లాగే జనాల్లోకి తీసుకువెళ్తే వాళ్ళకొక రెస్పెక్ట్ మిగులుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎనీ ఛానల్ వాళ్ళకి కూడా.
అవును.
అరే పాపం అప్పుడు ఏం చేసినా పాపం ఆ పిల్లకి న్యాయం చేశార్రా అని ఒక మంచి ఆహ్, ఇది గాని, టీవీ గాని, రా టీవీ గాని వీళ్ళందరికీ వెళ్తది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే టీవీ వీళ్ళందరూ బాగా వేసేసారు.
అవును.
నా వాయిస్‌లు రికార్డ్ చేసేసేసారు.
హ్మ్.
నేనేం మాట్లాడితే అది ఏసేస్తున్నారు. ఏం మాట్ నా ఫ్రెండ్స్ అందరూ ఏమో ఏమేం మాట్లాడకే, నువ్వేం మాట్లాడినా వాళ్ళు బూతు చేసేస్తున్నారు. నువ్వు అసలు మాట్లాడకు, ఫోన్‌లు ఎత్తకు అంటున్నారు.
హ్మ్.
నాకు ఇష్యూలో ఉన్నాడప్పుడు నాన్న ఐదు వందలు, ఆరు వందలు ఫోన్‌లు అటెండ్ చేశాను నాన్న.
హ్మ్.
నేను లేనురా బాబు, లేనురా బాబు. ఎందుకంటే ఒక ఫోన్ ఎత్తకపోయినా నా ఫోన్ ఎత్తలేదు అది అక్కడే ఉంది అంటాడేమో అని భయానికి ఎత్తేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వన్నట్టు త్రీ, ఫోర్ డేస్ అయింది కదా! కేసు అయిపోయి మనకి చేతికి పేపర్స్ వచ్చి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వరకు ఒక్కళ్ళు కాల్ చేయలేదు తెలుసా? హేమ గారు క్యాష్ క్వాష్ అయిందంట కదండీ!
హ్మ్.
కొట్టేశారంట కదా కేసు.
హ్మ్.
వెరీ గుడ్ అండి. ఏ ఏంటండి అని చెప్పి, లేకపోతే ఒకసారి ఛానెల్‌కొస్తారా?
హ్మ్.
లేకపోతే ఒక బ్రేకింగ్ న్యూస్ ఏద్దాం. లేదంటే అట్‌లీస్ట్ కింద స్క్రోలింగ్ అయినా వేద్దాం.
స్క్రోలింగ్
ఏమీ లేదు.
హ్మ్.
అంటే మంచిని తీసుకెళ్లరు జనాల్లోకి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
నెగెటివ్‌ని స్ప్రెడ్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
అది ఎంతవరకు న్యాయం?
అవును.
అంటే ఛానెల్స్ ఉన్నదే మంచి కోసం గదా!
హ్మ్. హ్మ్.
మంచి చేయాలి, జనాల్ని చైతన్యవంతుల్ని చెయ్యాలి.
అవునవును. అవును. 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 అవును.
ఆ! ఓ డ్రగ్ డ్రగ్స్ అనేది ఆహ్, నిర్మూలించాలి కదా!
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
ఎలా నిర్మూలించాలి?
హ్మ్.
అమాయకుల్ని తీసుకొచ్చేసి వాళ్ళ మీద న్యూస్ ఏసి, హేమ ఇంత అందంగా ఉండడానికి డ్రగ్స్ కారణం అని ఎవడన్నా అనుకున్నాడనుకో మాట వరుసకి, ఆడొక డ్రగ్ అడిక్ట్ అయిపోతాడా నా కోసం?
హ్మ్. హ్మ్. ఆ!
అవునా?
అవి నిజమే.
ఓహ్!
నిజమే.
హేమకింత ఇంతలా మాట్లాడుతుంది, ఇంత హుషారుగా ఉందంటే ఒకవేళ అదే కారణం అనుకుంటే ఇంకొక అమ్మాయి అలా అయిపోద్ది కదా!
అవునవును. అవును.
కదా!
అవును.
వీళ్ళు ను అది చూపించినప్పుడు ఇంత సఫర్ అయ్యారు హేమ గారు దీంట్లో ఉండడం వల్ల.
హ్మ్. హ్మ్.
మీరందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఆవిడ మంచిదని లేకపోతే కేస్ కొట్టేశారని ఒక మంచి న్యూస్ ఏస్తే ఎంత బావుంటుందసలు.
అవును.
ఇప్పుడు నేను అడిగాను కానీ ఆయన్ని అడుగుతాను. ఆహ్, టీవీ వాళ్ళు, టీవీ వాళ్ళు. వీళ్ళు నేను అమ్మ దగ్గరికి వెళ్ళి ఇరవై ఏడు నాకు ఉంది ఫంక్షన్. అది అయిపోయి ఇరవై ఎనిమిదికో, ఇరవై తొమ్మిదికో నేను ఇక్కడికొచ్చేస్తాను. ఈ లోపల అందరూ రియాక్ట్ అయితే పర్వాలేదు.
హ్మ్.
నేను ఎవ్వరు రియాక్ట్ అవ్వలేదనుకోండి, నేను బెదిరించట్లేదు గానీ నేనెళ్ళి ధర్నా చేస్తా.
ఓకే. ఓ ఓ
హండ్రెడ్ పర్సెంట్ ధర్నా చేస్తా. నేను మంచిగానే ట్రై చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీడియా వాళ్ళు నాకు కావాలి.
హ్మ్.
నేను మీడియా వాళ్ళకి కావాలి.
హ్మ్.
ఇవాళ నేను రేపు రాజకీయాల్లోకెళ్ళొచ్చు.
హ్మ్.
నేను టీటీడీ బోర్డ్ మెంబర్‌గా ట్రై చేయాలని అనుకుంటున్నా ఇన్ ఫ్యూచర్.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నా మైండ్ అంతా చిల్లింగ్ మూడ్‌లో ఉంది.
హ్మ్.
సో, నన్ను ఎంజాయ్ చేయాలి.
హ్మ్.
ఈ ఈ మూడ్‌లో ఉన్నాను.
హ్మ్.
రేపు రాజకీయంగా ఎదగాలి నేను.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఇప్పుడు ఈ న్యూస్‌లు ఇవన్నీ ఉండి నేను మీడియా వాళ్ళతో గొడవ పడితే నాకెప్పటికైనా ప్రాబ్లమే గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లేకపోతే మీడియా వాళ్ళు ఉండరు. మీడియా వాళ్ళు లేకపోతే నేను మీన్స్ నేను మీన్స్ సెలబ్రిటీస్.
అవునవును.
కదా!
అవును.
రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్ లేకపోతే అసలు న్యూస్ ఛానెల్స్ మూతేసేసుకోవచ్చు హ్యాపీగా.
అవును. అవును. లేదు. అవును.
కదా!
ఇది మొన్న ఎప్పుడో ఎందులోనో వచ్చింది కూడా నేనది చ చూసా. <tsk> లైక్ పొలిటికల్ గాని, సినిమా ఇది గాని ఇది లేకపోతే మీడియాకి సగం కంటెంటే డౌన్ అవుతదని చెప్పి.
ఆ! లేదు. నిజంగా కూడా లేదు.
హ్మ్.
అలాగే మాకు పబ్లిసిటీ కావాలన్నా, మేమేదైనా ఒక మంచి పని చేసి అది ప్రజల్లోకెళ్ళాలన్నా కూడా మీడియా మాకు సపోర్ట్ కావాలి.
హ్మ్.